కొనసాగాలన్నా జగనే కావాలి, జగనే రావాలి. జయ హో జగన్ పాదయాత్ర. మళ్ళీ మన రాష్ట్రానికి జగనన్నే.
ఈ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ జగనే కావాలి, జగనే రావాలి, ఏపీ నీడ్స్ జగన్ అని ఈరోజు మన ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు గారు దాదాపుగా 820 కిలోమీటర్లు 43 రోజుల పాటు పాదయాత్ర గత నెల నవంబర్లో స్టార్ట్ చేసి తన సొంత ఊరైన బొడ్డువరి గ్రామం విజయనగరం జిల్లా నుండి జగనన్న పుట్టినరోజైన 21వ తేదీ డిసెంబర్కి కొండ మీద స్వామి దర్శనం చేసుకుని జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని ఇంత సుదీర్ఘ పాదయాత్ర చేసిన నాయకుడు మన ఎమ్మెల్సీ రఘురాజు గారు. నిజంగా ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అది జగనన్న సైనికులు జగనన్నని ప్రేమించే విధానం, అభిమానించే విధానం. ఎందుకంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఎవరెవరు ఏ వెల్ఫేర్ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంటే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినా ఒకే ఒక మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అటు ప్రజలకి మంచి జరగటమే కాకుండా ఇటు రాష్ట్రం కూడా అభివృద్ధి ఉంది. కాబట్టే ఈరోజు అటు ప్రజలు మనస్ఫూర్తిగా జగనన్నని ఆశీర్వదిస్తున్నారు. పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలని భగవంతుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు. ఈరోజు మీరు చూస్తే నవంబర్ 8వ తేదీన స్టార్ట్ చేసింది డిసెంబర్ 21 వరకు, అంటే దాదాపుగా 43 రోజుల పాదయాత్ర. మీరందరూ చూసుంటారు, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుకి ఇక్కడ బ్లాక్ బాస్ట్ అయితే ఒక్కడొచ్చిన దాఖలాలు లేవు. ఆయన్ని జైల్లో పెడితే ఒక్కడు కూడా పాదయాత్ర చేసి ఆయన్ని విడిపించమని అడిగిన దాఖలాలు లేదు. నాకు ఆ జబ్బు ఉంది, ఈ జబ్బు ఉంది, నించోలేను, కూర్చోలేను, పడుకోలేని ఏడ్చి బయటకు వచ్చాడే తప్ప ఎక్కడా కూడా నిజం గెలుస్తుందని, గెలవాలని వాళ్ళ ఆవిడ పాదయాత్ర కూడా మానేసిందంటేనే మీరు అర్థం చేసుకోవాలి. అతనికి ప్రజాభిమానం లేదు, పార్టీలో ఉన్న నాయకుల దగ్గర అభిమానం లేదు. ఇక విధి లేని పరిస్థితుల్లో భయపడి మేనేజ్మెంట్ చేస్తాడు కదా వ్యవస్థల్ని, దానికి భయపడే కొంతమంది ఉన్నారు తప్ప.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని ఒక సంకల్పంతో జై హో జగన్ యాత్ర అన్న పేరిట మరి విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అయిన నేను ఇందుకు రఘురాజు మా స్వగ్రామమైన బొడ్డవరం నుంచి మరి తిరుమలకి సుమారు 820 కిలోమీటర్లు 43 రోజుల పాటు పాదయాత్ర చేసి ఆ కలియుగ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఈ రాష్ట్ర ప్రజల్ని తన సొంత కుటుంబ సభ్యులుగా చూసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో సంక్షేమ పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మరి బలంగా నమ్మి మరి ఈరోజు మా మిత్రులందరితో కూడా కలిపి సుమారు 21 మంది నాతో పాటు పాదయాత్ర చేయడం జరిగింది. మరి ఇది 42వ రోజు. మరి దారి పొడుగునా కూడా మరి అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అవనండి, పార్టీ పెద్దలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, కేడర్ అందరూ కూడా సహకారంతో మరి ఈరోజు దాకా పాదయాత్ర చేసుకుంటూ మరి ఈరోజు తిరుమల తిరుపతి ఎంటర్ అవుతా ఉన్నాం. మరి ఈరోజు మన స్థానికంగా ఉన్న మన మంత్రి గారు రోజా మేడం గారు కూడా ఇప్పుడే తిరుమల దర్శనం చేసుకొని మరి మాకు స్వాగతం పలికి మమ్మల్ని అభినందించి మరి మాతో పాటు కొంత సమయం నడిచినందుకు మరి మా అందరి తరఫున, మరి జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు అందరి తరఫున కూడా ఆవిడని ప్రత్యేకంగా అభినందించుకుంటూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మనసున్న నాయకుడిని నా రాజకీయ చరిత్రలో ఎప్పుడూ చూడలేదు. గత 20 సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉండి వివిధ హోదాల్లో పనిచేసి మరి ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎన్నో రాష్ట్రాలు ముఖ్యమంత్రులను చూసాం. ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా ఆలోచించిన విధంగా ఈ రాష్ట్రానికి నవరత్నాలనే సంక్షేమ పథకాలతో పాటు ఆయన సుదీర్ఘ పాదయాత్రలో కూడా మరి ఎవరైతే ప్రజలందరూ కూడా వారి కష్టాలు చెప్పుకున్నారో అవన్నీ కూడా 100కి 100% తీర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు చెప్పని విధంగా ఈరోజు మనకి ఓటేసినా వేయకపోయినా జెండా చూడొద్దు, మతం చూడొద్దు, కులం చూడొద్దు, అర్హత ఒకటే ప్రాధానికంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచనతోటి మరి వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొని వచ్చి మరి మా అందరి పెద్దల ద్వారా మరి ప్రభుత్వ పథకాలన్నీ కూడా నేరుగా డీబీటీ ద్వారా మరి ప్రజలకి మరి అందేలా చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, అలాగే ఎంతోమంది నాయకులను చూసాం సామాజిక న్యాయం గురించి, మరి అంతేకాకుండా మహిళా సాధికారత గురించి మాట్లాడడం, మరి అవన్నీ కూడా సాధ్యంలో తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సుమారు 56 కార్పొరేషన్లు మరి ఏర్పాటు చేసి మరి అందరికీ కూడా అన్ని కులాల వారికి కూడా సముచిత స్థానం ఇచ్చి అందరికీ కూడా మరి డైరెక్టర్ పోస్టు, చైర్మన్ పోస్టులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా సమాజంలో ముందుకు తీసుకుని వచ్చి, అంతేకాకుండా మరి మహిళా సాధికారతలో మరి రాజ్యాంగపరమైన మరి పదవులన్నీ కూడా మహిళలు కట్టబెట్టి మరి స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్స్ పెట్టడం అయితే అవనండి, అలాగే కార్పొరేషన్స్లో కూడా 50% రిజర్వేషన్స్ పెట్టి మరి అంతే కాకుండా మరి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలని మరి సంబోధించిన ఏకైక ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మైనార్టీలు కూడా ఎంతో పెద్ద స్థానం కల్పించడం మనందరికీ కూడా తెలుసు. మరి వీటితో పాటు ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలన్నా, అవ్వాతాతలు అవనండి, మరి చిన్నపిల్లలు బడికెళ్ళే పిల్లలు అయితే అవనండి, మహిళలు అయితే అవనండి, రైతన్నులు అయితే అవనండి, ప్రతి ఒక్కరు ఈరోజు రాష్ట్రంలో సంతోషంగా కనిపించారు. నాకు ఎన్నో సమావేశాలకు వెళ్తాం, ఎన్నో మీటింగులకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి దీనికి కారణం ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే తీరు అన్నదే మరి నేను గమనించి అటువంటి మనసున్న నాయకుడు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే ప్రజలకు సేవ చేయడం కోసం అధికారం అనే ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు. మరి మిగిలిన ప్రతిపక్షాలు అయితే అవనండి, వారందరూ కూడా అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉంటే ప్రజలకు సేవ చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, అంతేకాకుండా భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఈ రాష్ట్రంలోని ప్రజలందరి దగ్గరికి శాసనసభ్యులు పంపించి గడప గడప కార్యక్రమం చేసి మరి మీకు ఈ పథకాలు ఇచ్చాము, ఇంకా మీకు ఏం కావాలని అడిగిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి ఎంతో నమ్మకం ఉండి ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాను అని ఒక నమ్మకంతో నేను మంచి చేశాను అని మీరు నమ్మితేనే నాకు ఓటేయండి, లేకపోతే వేయొద్దని చెప్పిన ఏకైక మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి గొప్ప నాయకుడు, మనసున్న నాయకుడు. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సంక్షేమ పరిపాలన మనం చూసాం. తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతకు పదింతల సంక్షేమ పరిపాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు వెంట మీ అందరూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలందరూ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. అలాగే తిరుమల వెంకటేశ్వర ఆశీస్సులు కూడా ఉండాలని మరి 820 కిలోమీటర్ల పాదయాత్ర చేసుకుంటూ 43 రోజుల పాటు యాత్ర ముగించుకొని రేపు డిసెంబర్ 21న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు ఆ తిరుమల వెంకటేశ్వరుని దర్శించుకొని మరి ప్రజలతో పాటు మరి మీ ఆశీస్సులు కూడా ఉండాలి. ఆయన 175 175 నియోజకవర్గాలకు వెళ్ళడానికి మీ ఆశీస్సులు కూడా అందించి నేను వేడుకోవడానికి వెళ్తా ఉన్నాం. ఈ యాత్రలో నాకు అన్ని రకాలుగా సహాయపడిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మరి అభినందనలు తెలియజేసుకుంటూ నాతో పాటు నడిచిన నా మిత్రులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సంకల్పం నాదైనప్పటికీ కూడా నాకు తోడుగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే సంకల్పంతో నాకు వెన్నుదన్నుగా నిలిచిన వారందరికీ, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.